ఈరోజు పొద్దున్నే కోళ్ళని అయితే విడిచిపెట్టేసాను తొందరగా. ఎందుకు అంటే ఒక మూడు రోజుల నుంచి కోళ్ళని అయితే బయటికి విడిచిపెట్టలేదు. సాయంత్రం ఒక మూడు నాలుగు ఆ టైం అప్పుడైతే కోళ్ళని విడిచిపెడతాను అనమాట. ఎందుకంటే వర్షాలు ఎక్కువగా పడతాయి కదా, మళ్ళీ అవి తడిసి జబ్బులు కలిపి వస్తుంటాయి కదా, అందుకనేసి బయటికి అయితే విడిచిపెట్టలేదు. ఈరోజు కొంచెం ఎండ అయితే ఎక్కింది, అందుకు వేగంగా వదిలేసాను. ఈరోజు మేతగా వాటికి ధాన్యమును బియ్యము కొంచెం కలిపేసి వేసాను అనమాట. వదలంగానే ఆ బాత్ అయితే డోర్ దగ్గరే ఉంది చూడండి, కొంచెం స్పీడ్గా వస్తుంది అనమాట డోర్ తీయగానే ఎప్పుడును. వాటి దానాగా ధాన్యమును బియ్యము ఈరోజు అయితే అన్ని కోళ్ళకు వేశాను. ఇవి తినేదానికన్నా పొడుచుకునేదే ఎక్కువ అనమాట. ఒక్కొక్కటి సరిగా తినవు, అందుకని సపరేట్గా వేరే పిలిచి వేస్తూ ఉంటాను. మధ్యాహ్నం వేసినప్పుడు కూడా సేమ్ ఇంతేనే. చూడండి ఒక్కొక్కటి ఎలా పొడుచుకుంటాను. పిల్లల కోళ్ళు అయితే పొద్దున్నే వదిలేస్తామన్నమాట. అంటే ఈ గూడులో మూయము, వాటిని సపరేట్గా కోళ్ళ గూళ్ళు ఉంటాయి కదా, కోళ్ళ గూళ్ళు, వాటిలో మూస్తూ ఉంటానన్నమాట. ఆ కోళ్ళ గూళ్ళలో మూయడం వలన తొందరగా విడిచిపెట్టేస్తాము. వీటితో మూసామంటే వీటిలో పడేయచ్చు గూడులోన, పెద్ద సైజే అయ్యాయి కోడి పిల్లలు కూడా. కానీ ఇందులో వేస్తే వీటితో పెద్ద కోళ్ళతో పాటు వాటిని కూడా బందీగా ఉంచాలి అనేసి వేరేగా మూసామన్నమాట. వాటిని కూడా పొద్దున్నే వదిలి వీటికన్నా ముందే వదిలేసాను. వాటిని పాలు తీసాక ఉదయాన్నే వేగమే వదిలేస్తాను అనమాట. ఎందుకు అంటే తోటలో కదా మంచి ఫుడ్ అనేది ఉదయాన్నే దొరుకుతుంది, పురుగు పుట్ర అన్నీ దొరుకుతాయి అన్నమాట. అందుకని వేగమే వదిలేస్తాను కోడి పిల్లల్ని మాత్రము. ఈ పెద్ద కోళ్ళను వదిలేసరికి కొంచెం లేట్ అయ్యింది ఈరోజు. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అలా అయ్యి ఉంటుంది. ఒకదానికొకటి ఒకదానికొకటి అలా పొడుచుకుంటూ తింటాయి అన్నమాట మేతని. ఇప్పుడు ఒక నెల రోజుల్లో ఇప్పుడు బిస్కెట్ కలర్ కోళ్ళు ఇంకా నల్ల కోళ్ళు ఉన్నాయి కదా, త్వరలో నెల రోజులు పడుతుంది అనుకుంటాను టైము, గుడ్లకైతే రాబోతున్నాయి అన్నమాట. బిస్కెట్ కలర్ కోళ్ళు ఒక రెండు, ఇంకా నల్ల కోళ్ళు ఒక నాలుగు, మొత్తం ఇవన్నీ బ్యాచ్ ఒకే టైంలో పొదిగినవి అనమాట. అవన్నీ ఒకేసారి గుడ్డుకు వస్తాయి అనేసి అయితే అనుకుంటాను. రెడీగా ఉన్నాయి. ఒక నెల రోజుల్లో దాని దాని గుడ్లు పెడుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా అతికించడానికి ఇంక్యుబేటర్లో పెట్టడానికి ఖాళీ అయితే ఉండదు. ఇందులో ఇంకా ఏ వటుకుతాయో ఏ వటకవో తెలియదు కదా. ఫస్ట్ టైము ఇంకా గుడ్లకైతే రాబోతున్నాయి. అటికినవి అతికించుతాను కంపల్సరిగా, అతికించడం అయితే మానేను. అతకని కోడికైతే చిట్కాలు కూడా ఉన్నాయి, అవి అయితే ట్రై చేస్తాను. లేదు అంటే ఇంక్యుబేటర్ ఉంది కదా, అందులో పెట్టేసి వేరే తల్లికి కలిపేయడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ ఇంతకుముందు కూడా జ కలిపేసాం కదా, అలా అనమాట. ఇదిగోండి ఇవి చూసారు కదా, ఇదే సొంతంగా గుడ్లు పెట్టుకొని పిల్లల్ని కూడా చేసేసింది. ఇంతకుముందు వీడియోలు కూడా చూపించాను కదా. ఇదైతే ఉడుముతో ఫ్రెండ్షిప్ చేస్తాను చూడండి ఆ కోళ్ళు. ఆ ఉడుమైతే ఇంచుమించు నాలుగు రోజుల నుంచి ఆ ఏరియాలోనే అలా తిరుగుతుందనమాట. ఆ పిల్లలు కూడా అలా గాడి చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. అది భయపడకుండా అక్కడక్కడే అలా తిరుగుతుంది. మొదటి రెండు రోజులు కొంచెం కోడి పిల్లలు అరుస్తూ భయపడేవి, ఇప్పుడైతే అలవాటు అయిపోయి ఫ్రెండ్షిప్ చేస్తున్నట్టు ఉన్నాయి. చూడండి అది కూడా అక్కడక్కడే అలా తింటుంది. ఆ మొక్కలు మొదట్లో ఏదో ఫుడ్ దొరికినట్టుంది, తింటూ ఉందన్నమాట. ఇవి ఇంచుమించు దానా అయితే పూర్తి చేసేసాయి. ఇంకా తోట లోపలికైతే వెళ్ళిపోయి మధ్యాహ్నం మళ్ళీ ఫుడ్ పెట్టడానికి పిలిచినంత వరకు కూడా మరి రావన్నమాట. అలా తిరుగుతూ ఉంటాయి తోట లోపల. తోట లోపల అంటే ఈ మధ్యన వర్షాలు పడడం వలన దున్నించాము తోట మొత్తము, బురద బురదగా ఉందన్నమాట అక్కడ ఆ ఏరియాలో. కానీ అవి లోపల అలా తిరుగుతూ మధ్యాహ్నం మళ్ళీ వాటి ఫుడ్ టైంకి వచ్చి మళ్ళీ తినేసి మళ్ళీ తోట లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. వెళ్ళి మళ్ళీ సాయంత్రం చీకటి పడే వరకు వాటి గూడు దగ్గరికి అనేవి అస్సలు అంటే అస్సలు రావు. ఇది చూడండి ఆ చుట్టూ అలా తిరుగుతుంది ఉడుము. పిల్లల్ని తింటుందేమో తినేస్తుందేమో అనేసి నేను అలా గమనిస్తాను అనమాట. కానీ దాని పని అది చేసుకుంటుంది. దాని ఫుడ్ కోసం అలా వెతుకుతుంది అనమాట. మరి అది ఏం తింటుందో ఏమో తెలియదు కానీ మొక్కలు ఏర్ల మధ్యలో ఇలా తవ్వుకొని మరి ఏదో తీసేసుకొని తింటుంది. కోడి పిల్లలకు కూడా అలవాటు అయిపోయాయి కాబట్టి అవి ఏమీ అనట్లేదు, అక్కడికక్కడే తిరుగుతాయి రెండు కూడా. చూడండి అలా వెళ్ళిపోతుంది. నేను దగ్గరికి అలా వెళ్తుంటే వెళ్ళిపోతుంది అనమాట. చిన్న పిల్ల, ఈ మధ్యన నెల రోజులు అయ్యి ఉంటుందేమో చేసి, ఉడుము పిల్ల. Thank you.